మిత్రులందరికీ నమస్కారం. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, మా యొక్క వరి పొలంలో ఈ యొక్క గడ్డి పూసలను ఆధారంగా చేసుకుని ఒక పిచ్చుక తన యొక్క గూడును నిర్మించుకున్న విధానం చూస్తుంటే ఎంతో ఆశ్చర్యము, ఆనందం కలుగుతుంది కదా. ఈ గడ్డి పూస అది ఎంతగానో అందంగా, ఆకర్షణీయంగా, భద్రంగా అల్లుకొని దానిలో గుడ్లు పెట్టి పొదగటం జరుగుతున్నది. మిత్రులారా, ఏ ఆధారం లేని పిచ్చుక ఇంత జాగ్రత్తగా తన ఇల్లుని భద్రపరుచుకుంటుంది. అన్నీ ఉన్న మనం ఎందుకు నిరుత్సాహపడాలి? దయచేసి ఎవరూ నిరుత్సాహపడకుండా ధైర్యంగా జీవితంలో ముందుకు సాగుదాం.